హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎయిర్ ఫిల్టర్లో చూడండి, మొత్తం డిస్కవర్కి అయితే ఎయిర్ ఫిల్టర్ తిప్పుతున్నాను. ఇప్పిన తర్వాత స్క్రూతో ఇప్పుకోవాలన్నమాట. ఈ సైడ్ డోర్ అన్నది ఇప్పుకోవాలన్నమాట. సైడ్ డోర్ అనమాట ఇది. సైడ్ డోర్ ఇప్పుతున్నాను చూడండి స్క్రూ డ్రైవర్తో. మొత్తం ఇప్పిన తర్వాత అయితే మనకి ఎయిర్ ఫిల్టర్ అయితే చూడండి, ఎయిర్ ఫిల్టర్ ఇప్పుతున్నాను. 8 బిట్ అనమాట. 8 బిట్ తోటి డిస్కవర్కి అయితే 8 బిట్, పల్సర్కి అయితే మటుకు మామూలు స్క్రూలు ఉంటాయి అనమాట. నెక్స్ట్ అన్నిటికీ స్క్రూలు ఉంటాయి. దీనికైతే 8 mm బిట్ ఉంటుంది అనమాట. బాక్స్ చూడండి, బాక్స్ టైప్లో ఉంటుంది. అది అయితే మామూలు అనమాట. ఇది ఓల్డ్ అనమాట. ఓల్డ్ డిస్కవర్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, మొత్తం అసలు మనకి ఎయిర్ ఫిల్టర్ అన్నది లేదు ఇందులో. మొత్తం ఎలకలు అయితే చచ్చిపోయి ఉన్నాయండి. చూడండి ఎన్ని ఎలకలు ఉన్నాయి చూడండి. మొత్తం 3 ఎలకలు అండి ఇవి. 3 ఎలకలు చనిపోయి ఉన్నాయి ఇందులోని. వాసన వాసన అండి. చూడండి, మొత్తం ఎలకలు మొత్తం లోపల చెత్త చెత్త చేసాయి అనమాట. ఎంత మొత్తం కింద దాకా ఉన్నది. మరి అన్ని ఎలకలే అండి, చచ్చిపోయి ఎలకలు బోల్డ్ ఉన్నాయండి ఇందులోని. ఈ ఎలకలు ఉండడం వల్ల ఈ ఎయిర్ ఫిల్టర్ <coughs> స్టార్టింగ్ కూడా అవ్వదు. నెక్స్ట్ స్టార్టింగ్ అవ్వదు. నెక్స్ట్ మనకి పికప్ అందుకోదండి. మనకు ముక్కు ఎలా మూసేస్తే ఊపిరాడదో దీనికి కూడా అలా ఉంటుందండి, బండికి కూడా సేమ్. ఇంకా అందుకని చెప్పి నేను ఎయిర్ ఫిల్టర్ తిప్పాను. ఇప్పిన తర్వాత ఈ విధంగా అయితే పట్టేసిందండి. చూడండి ఏ విధంగా పట్టేసిందో ఎయిర్ ఫిల్టర్ మొత్తం చాలా ఘోరంగా ఉందండి. నేను ఎప్పుడు చూడలే ఇలాగా. 3 ఎలకలు ఒక చుట్టూ ఇందులోనే చచ్చిపోయినాయి అంటే చూడండి, గడ్డి ఇప్పేటప్పుడు కూడా స్మెల్ వచ్చేస్తుంది అదోలాగా. మీరు కూడా చెక్ చేసుకోండి, ప్రతి బండి కూడా చెక్ చేసుకోండి, ఎయిర్ ఫిల్టర్ చూసుకోండి ఫ్రెండ్స్.